హాయ్ హలో నమస్తే నేను మీ రమేష్ వెల్కమ్ టు రామ్ రమేష్ ఎడ్యుకేషన్ న్యూస్ ఛానల్ సో ఈరోజు వచ్చేసింది మనం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కొన్ని లేటెస్ట్ అప్డేట్లు అయితే చూద్దామండి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ వర్క్షాప్కి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ వర్క్షాప్ ఫర్ బిఈడి ఫిఫ్త్ సెమిస్టర్ ట్వంటీ టూ అండ్ ట్వంటీ ఫైవ్ బ్యాచ్ వాళ్ళకి ఎప్పటి నుంచి అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి వర్క్ షాప్ అనేది సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దగ్గరలో ఉండే వాళ్ళు అటెండ్ అవ్వండి మాక్సిమం అందరూ నియర్ బైయే ఉంటారని నేను అనుకుంటున్నాను ఫ్యాకల్టీ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ఫిఫ్త్ సెమిస్టర్ ఆఫ్లైన్ క్లాసెస్ షెడ్యూల్ రికార్డింగ్ విత్ రెఫరెన్సెస్ To the subject cited, I am hearing with sending the schedule of offline classes for B.Ed. Special Education, fifth semester, 22 to 25 batch, from 6-12, 2025, 17-12, 2025 to be held through program uh, centers and format of letters uh, for onward transmission to the coordinators and students for your PSL uh, and for ఫ్యూచర్ యాక్షన్స్ ఫర్దర్ యాక్షన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది సో ఇక్కడ చూసినట్టు మనకి డియర్ స్టూడెంట్ బారో స్పెషల్ ఎడ్యుకేషన్ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ వర్క్షాప్ ఫర్ బిఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ఫిఫ్త్ సెమిస్టర్ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ బ్యాచ్ షెడ్యూల్డ్ ఫ్రమ్ సిక్స్ టువెల్వ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ టు సెవెంటీన్ టువెల్వ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్ ప్రోగ్రామ్ సెంటర్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది ఇట్ ఈస్ టు ఇన్ఫార్మ్ యు దట్ ద వర్క్ షాప్ ఫర్ ద స్టూడెంట్స్ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ఫిఫ్త్ సెమిస్టర్ ట్వంటీ ట్వంటీ టూ టు ట్వంటీ ట్వంటీ ఫైవ్ బ్యాచ్ విల్ బీ హెల్డ్ అట్ యువర్ ప్రోగ్రామ్ సెంటర్స్ త్రో ఆఫ్లైన్ ప్లీజ్ నోట్ దట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఈస్ ఫర్ ద వర్క్షాప్ క్లాసెస్ ఆర్ కంపల్సరీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది సో ఆ తర్వాత వచ్చేసింది మనకి షెడ్యూల్డ్ ఆఫ్ వర్క్షాప్ ఫర్ బిఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ఫిఫ్త్ సెమిస్టర్ సిక్స్ సిక్స్త్వల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ టు సెవెంటీన్ ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వెల్వ్ డేస్ అండి టైమింగ్స్ టెన్ ఏఎం టు ఫైవ్ పిఎం వన్ అవర్ లంచ్ బ్రేక్ సో ఇక్కడ చూసుకున్న చూసుకున్నప్పటికీ సిక్స్త్ సెవెన్త్ ఎయిత్ నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ వరకి సో ఇక్కడ మనకి టైమింగ్ ఎవరు చూసుకున్నది వన్ అవర్ టెన్ ఏఎం టు లెవెన్ బిఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ బి లెవెన్ ఏ ఫిఫ్త్ సెమిస్టరు ఆ తర్వాత సిఐడికి సంబంధించి నెక్స్ట్ చూసుకున్నైతే బిఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ డి నైన్టీన్ ఇది వచ్చేసింది సెకండ్ అవర్ లెవెన్ ఏఎం టు ట్వెల్వ్ ఆఫ్టర్నూన్ థర్డ్ అవర్ వచ్చింది ట్వెల్వ్ టు వన్ ప్రాక్టికమ్ క్లాస్ అంటేది ఈఐ సో నెక్స్ట్ వచ్చేసింది మనకి ప్రాక్టికమ్ ఎఫ్ టూ ఫోర్త్ అవర్ టూ టు త్రీ పిఎమ్ ఫిఫ్త్ అవర్ చూసుకున్నైతే త్రీ టు ఫోర్ ఎం ఫోర్ పిఎమ్ ప్రాక్టికల్ ఎఫ్ ఫోర్ ఇలా ఉండడం జరుగుతుంది సిక్స్త్ అవర్ చూసుకున్న ఫోర్ టు ఫైవ్ ఇక్కడ మనకి ప్రాక్టికమ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది దీని గురించి మనకైతే క్లారిటీగా తెలియదు బట్ ఎవరికైనా కావాలంటే నేను మీకు కనుక్కొని చెప్తాను ఇన్ డెప్త్గా నాకు తెలిసి మీరు అందరూ ఆల్రెడీ చూసి ఉంటారు దీని గురించి సో డియర్ మేడం సార్ బారో బిఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ వర్క్ షాప్ ఫర్ బిఈఈడి ఆ స్పెషల్ ఎడ్యుకేషన్ ఫిఫ్త్ సెమిస్టర్ ట్వంటీ టూ టు ట్వంటీ ఫైవ్ బ్యాచ్ షెడ్యూల్డ్ ఫ్రమ్ సిక్స్ ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ టు సెవెంటీన్ ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ సెంటర్ రిగార్డింగ్ ఇట్ ఈస్ ఇన్ఫార్మ్డ్ దట్ ద వర్క్ షాప్ ప్రోగ్రామ్ సెంటర్ త్రో ఆఫ్లైన్ ప్లీజ్ నోట్ దట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఈజ్ వర్క్ షాప్ క్లాసెస్ఆర్ కంపల్సరీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది వన్ అవరు సో సేమ్ అలాగే ఉంది ఇక్కడ కూడా ఇదండి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే ఇక్కడ ఎంఎస్సి సైకాలజీ ఫస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది సో ఈ షెడ్యూల్ మనం చూసుకున్నట్టయితే మనకి ఎంఎస్సి సైకాలజీ వాళ్ళకి సంబంధించి ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించి ఇది ఫస్ట్ ఇయర్ సైకాలజీ ప్రాక్టికల్ షెడ్యూల్ ఎగ్జామ్ అని చెప్పేసి ఇవ్వడం ఎగ్జామ్ షెడ్యూల్ అనమాట ఇది ఇక్కడ చూసుకున్న మనకి అడ్మిషన్ నెంబర్ ఇవ్వడం జరిగింది స్టూడెంట్స్ అండ్ టైం ఇవ్వడం జరిగింది సో ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది ఏదైతే పీజీ ఎంఎస్సీ ఫస్ట్ ఇయర్ సైకాలజీ ప్రాక్టికల్ ఎగ్జామ్ షెడ్యూల్ ఉందో దానికి సంబంధించి ఫస్ట్ వచ్చేసిందా మనకి ఎయిత్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈరోజు సిక్స్త్ అండి సెవెంత్ ఎయిత్ అంటే ఇంకో మండే నుంచి స్టార్ట్ అవుతుందండి సో ఇక్కడ టెన్ ఏఎం టు వన్ పిఎమ్ థర్టీ సెవెన్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఎయిట్ ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంది ఇక్కడ కొన్ని అడ్మిషన్ నెంబర్లు థర్టీ సెవెన్ అలా ఇచ్చేశారు సో ఎంతమంది ఉన్నారో మీ అడ్మిషన్ నెంబర్ మీరు చెక్ చేసుకోండి వీడియో పాజ్ చేసుకుని అయినా చూసుకోవచ్చు మీరు టెన్ ఏఎం టు వన్ పిఎం వరకు ఉంది ఆ తర్వాత వచ్చిన అప్డేట్ ఏంటంటే ఇక్కడ షెడ్యూల్ ఫర్ కాంటాక్ట్ కమ్ కౌన్సిలింగ్ క్లాసెస్ ఫర్ ఎంఎల్ఐసి బిఎల్ఐసి ప్రోగ్రామ్ చెప్పేసి ఇవ్వడం జరిగింది అకాడమిక్ ఇయర్ ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ సిక్స్ వాళ్ళకి సంబంధించి సో మనం ఆ షెడ్యూల్ చూసుకున్నట్టయితే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ లర్నర్ సపోర్ట్ సర్వీస్ సెంటర్ బ్రాంచ్ సో ఇదంతా మనకు అనవసరమైన విషయము కౌన్సిలింగ్ క్లాసెస్ చూసుకున్నట్టయితే కాంటాక్ట్ కమ్ కౌన్సిలింగ్ క్లాసెస్ ఫర్ ఎమ్మెల్ఐసి బిఎల్ఐసి ప్రోగ్రామ్ ఫర్ ద అకాడమిక్ ఇయర్ ట్వంటీ ఫైవ్ అండ్ ట్వంటీ సిక్స్ ఆఫ్లైన్ క్లాసెస్ పీజీ ప్రోగ్రామ్ సెమిస్టర్ సిస్టమ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది ఎమ్ఎల్ఐసి అండ్ బిఎల్ఐసికి సంబంధించి డ్యూరేషన్ ఆఫ్ క్లాస్ వన్ అండ్ హాఫ్ అవర్స్ సెమిస్టర్ ఫస్ట్ సెమిస్టర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సో బ్యాచ్ వాళ్ళు ఇది నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి వన్ అండ్ హాఫ్ అవర్ బిఎల్ఐసి వాళ్ళకి సంబంధించి ఫోర్ కోర్స్ ఇన్ స్పెల్ వన్ చెప్పేసి ఇవ్వడం జరిగింది అండ్ త్రీ కోర్సెస్ ఇన్ స్పెల్ టూ ఫస్ట్ సెప్టెంబర్ నుంచి ఫస్ట్ సెమిస్టర్ ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ సిక్స్ వాళ్ళకి అంటే ట్వంటీ ఫైవ్ బ్యాచ్ ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్ బ్యాచ్ వాళ్ళకి సంబంధించింది సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డేట్లు ఇచ్చేసారు ఫోర్టీన్ ట్వంటీ వన్ ట్వంటీ ఎయిట్ ఫోరు లెవెన్ ఎయిటీన్ ట్వంటీ ఫైవ్ వన్ రెండింటికి కలిపి ఒకే డేట్ ఇవ్వడం జరిగింది అండ్ ఎమ్ఎల్ఐ నో టీచర్ కిందన ఎమ్మెల్ఐసి ఎయిట్ క్లాసెస్ ఆఫ్ వన్ అండ్ అవర్ అవర్స్ డ్యూరియేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది బిఎల్ఐసి వాళ్ళకి సంబంధించి ఫోర్ క్లాసెస్ వన్ అండ్ హాఫ్ అవర్స్ కోర్స్ ఇన్ త్రీ క్రెడిట్ స్పెల్ వన్ అండ్ ఎయిట్ క్లాసెస్ ఫర్ రిమైనింగ్ త్రీ అవర్స్ సిక్స్ క్రెడిట్ ఇన్ స్పెల్ వన్ స్పెల్ టూకి సంబంధించి సో ఇక్కడ చూసుకుంటే దో కాంటాక్ట్ కమ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ సబ్జెక్ట్ టు అడ్జస్ట్మెంట్ బై ద హెడ్ ఆఫ్ ద స్టడీ సె స్టడీ సెంటర్ కాన్సెంట్ డిపెండింగ్ అప్ ఆన్ ద లోకల్ కండిషన్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని బట్టి షెడ్యూల్ అయితే చేంజ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నాయంటే మనకి పీజీ సెకండ్ ఇయర్ వాళ్ళకి సంబంధించి కూడా ఒకటి ఉండడం జరిగింది సో ఇది కూడా చూసేద్దాము అన్ని అప్డేట్లు ఒకే వీడియోలోనే కవర్ చేశానను చూసిన వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళకి ఏం తెలీదు సో ఇక్కడ ఇది తీసేయడం జరిగింది అనుకుంటా మళ్ళీ ఇచ్చిందన డిపార్ట్మెంట్ ఆఫ్ పిహెచ్డీ ఇదంతా నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను ఇది ఎంఎస్సి సైకాలజీ కూడా చెప్పాను ఒక్కటి అది మనకి పీజీకి సంబంధించి ఓపెన్ అవ్వట్లేదు ఎంబీఏ వాళ్ళకి సంబంధించి చూద్దాము ఓపెన్ అయితే ఓపెన్ అయి ఓపెన్ అయింది చూసుకోవచ్చు మనకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి ఇది కూడా ఫస్ట్ అండ్ థర్డ్ సెమిస్టర్ ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్ ఆఫ్లైన్ క్లాసెస్ ఎంబీఏ ప్రోగ్రామ్ సెమిస్టర్ సిస్టమ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది ఫస్ట్ అండ్ థర్డ్ సెమిస్టర్ వాళ్ళకండి గుర్తుపెట్టుకోండి ఎవరైతే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారో ఇయర్ వచ్చేసిందే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఈ సంవత్సరంలో ఫస్ట్ ఫస్ట్ సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ థర్డ్ సెమిస్టర్ వాళ్ళకి సంబంధించి గుర్తుపెట్టుకోండి కన్ఫ్యూజ్ అవ్వకండి ఎంబీఏ ప్రోగ్రామ్స్ ఫస్ట్ థర్డ్ సెమిస్టర్ సిక్స్టీన్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండ్ నెక్స్ట్ ట్వంటీ త్రీ థర్టీ 11 ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెవెన్ 14 ట్వంటీ ట్వంటీ ఫైవ్ 12 ట్వల్వ్ ట్వంటీ 12 ఫైవ్ ట్వంటీ వన్ 2026 ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ ట్వల్వ్ ట్వ ట్వీ ఫైవ్ ఫోర్ వన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ సో ఇక్కడ అయిపోయినట్టు వచ్చేసింది మనకి సిక్స్టీన్ ట్వంటీ త్రీ థర్టీ ఈ మూడు అయిపోయాయి రెస్ట్ ఆఫ్ ఉన్నాయి ఎవరైతే చూడలేదో వీడియో అండ్ మిస్ అయిన వాళ్ళకి రియల్లీ సారీ బికాస్ ఆఫ్ డిలే ఆఫ్ ఫర్ మీ ఓన్లీ అట్లీస్ట్ Uh, whatever is there now, you have to complete for that only. Um, note MBA 8 classes each semester of 2 hours duration for each course. Classes will be conducted in 2 spells uh, 3 courses in spell 1 and 3 courses in spell 2. The above content com contact counseling classes uh, schedule is subject to adjustment by the head of the study center. కన్సర్న్ డిపెండింగ్ అపాన్ ద లోకల్ కండిషన్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది సో ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ టూడే ఉన్న ఇన్ఫర్మేషన్ థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ డూ సబ్స్క్రైబ్ యూట్యూబ్ ఛానల్ జై హింద్